మనకు విద్యాభ్యాసం చేసినటువంటి గురువులందరికీ సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసినాం. జస్ట్ ఆ రోజు కుదరలేదు. దాంతోపాటు ఇప్పుడు మన గురువులకు సన్మానం చేసే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, తల్లిదండ్రుల తర్వాత అంటే మనం ఇంట్లో తక్కువ టైం ఉంటాం, స్కూల్లో ఎక్కువ టైం ఉంటాం కాబట్టి మనల్ని తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసుకునేది మన గురువులే. ఆ గురువులని మీకు విద్యను అందిస్తున్నటువంటి గురువులు దేవుళ్ళతో సమానం. దీంట్లో భాగంగా మనం ఏదైతే ప్రాబ్లం వస్తుంది, ఈరోజు శిశువు నుంచి 10th class వరకు ప్రతి ఒక్కరికి ప్రాణ స్నేహితులు ఉంటారు. అది స్కూల్ పరంగా, బయట కూడా ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ ఎవరికి చెప్తారంటే పక్కన ఉన్నటువంటి స్నేహితుడికి చెప్పుకుంటారు. ఖచ్చితంగా చెప్పాలి. ఆ స్నేహితుడికి చెప్పలేని పరిస్థితి ఉన్నప్పుడు మన గురువులకు చెప్పాలి. దయచేసి లేదు అనుకుంటే మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ ఇబ్బంది పెడితేనేమో గురువులకు చెప్పాలి. అదేవిధంగా ఇంటికాడ తల్లిదండ్రుల నుంచి ప్రాబ్లం వచ్చినా కానీ వచ్చి గురువులకు చెప్పాలి. గురువులకు చెప్పేంత ధైర్యం లేకుండా ఉంటే పక్కన ఉన్నటువంటి స్నేహితుడికి చెప్పుకోవాలి. మీకు ఉన్నటువంటి సమస్యను మాత్రం ఎవరికో ఒకరికైతే ఖచ్చితంగా చెప్పాలి. దయచేసి చెప్తున్నా, మీరందరూ కూడా చాలా శ్రద్ధగా వినండి. ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడొద్దు. మీకు ధైర్యంగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి. చదువుల పట్ల తేడా వస్తే, సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఇంటి దగ్గర తల్లిదండ్రులకు కావచ్చు, గురువులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, ఎవరి ద్వారా ఒకరి ద్వారా మెసేజ్ పాస్ కావాలి. ఎక్కడ కూడా సార్. అదేవిధంగా మన Tirumalagiri Sagar mandal sub inspector of police Veerasekhar sir గారు.